T S M six న్యూస్కి స్వాగతం. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని అమీన్పూర్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాట సునీత రాజు గౌడ్. ఈ సందర్భంగా కాట సునీత రాజు గౌడ్ మాట్లాడుతూ సమాజంలో అసమానతలు తొలగించి ప్రతి ఒక్కరికి సమానత్వం, సౌభ్రాతృత్వం, రిజర్వేషన్లు అందించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. అన్ని వర్గాల వారికి సమన్యాయం జరగాలనే తలంపుతో రాజ్యాంగాన్ని రూపొందించాడని తెలిపారు. సమాజంలో సామాజిక అసమానతలు రూపుమాపితేనే అభివృద్ధి పథంలో పయనిస్తామని, అంబేద్కర్ ఆశయ సాధనకు నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాట సునీత రాజుగౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి నమస్కారము. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమీన్పూర్లో అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ అంటేనే అంబేద్కర్ అంటే రాజ్యాంగం, రాజ్యాంగం అంటేనే అంబేద్కర్ అనే విధంగా రాజ్యాంగాన్ని రూపుదిద్దారు. గతంలో దళితులు దళితులు అంటే దేవుడి బిడ్డలు, దేవుడి బిడ్డలు అని ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు అన్నారు. దళితులు అంటే మహాత్మా గాంధీ గారు దేవుడి బిడ్డలు అని చెప్పారు. అట్లాంటి దళిత కుటుంబంలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ఉదాహరణ చెప్పాలంటే పాఠశాలలో ఆయన వెళ్ళినటువంటి పాఠశాలలో ఆయన ఒక దళిత కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా భావించి దూరంగా కూర్చోబెట్టారు. ఒకరోజు ఇట్లాగే పంతులు గారు మ్యాథ్స్ గణిత శాస్త్రం చెప్తూ ఒక లెక్క బోర్డు మీద రాసి ఎవరు దీన్ని సాల్వ్ చేయగలుగుతారో అని అడగగా అంతమంది అక్కడ అంటే పెద్ద పెద్ద కులాల పిల్లలు అక్కడ చదువుతున్నా కూడా ఒక్కరు మాట ఇప్పలేదు. కానీ అంబేద్కర్ గారు ఎంతో ధైర్యంగా ముందుకొచ్చి ఆయన ఆ లెక్క పరీక్ష లెక్కని సాల్వ్ చేశారు. కానీ ఆ రోజు అంబేద్కర్ గారుని ఒక దళిత కుటుంబంలో పుట్టాడని అవమానించి ఎన్నో విధాలుగా ఆయనకి సహకరించకుండా చాలా విధాలుగా అవమానించారు. ఆ రోజు అంబేద్కర్ ఒకటే డిసిషన్ తీసుకున్నారు. కష్టపడి స్వయం కృషితో విదేశాలకు వెళ్ళి బారిస్టర్ చదువు కంప్లీట్ చేసుకొని ఇండియాకు వచ్చి ఆయన ఈరోజు ఇతర దేశాలు మన దేశం పట్ల తొంగి చూస్తున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఒక దళితుడు నేను దళిత బిడ్డ అని గర్వంగా చెప్పుకునే స్టేజ్లో ఉన్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఖచ్చితంగా. కానీ ఈరోజు ఒక బాధాకర విషయం పొద్దున ఏం జరిగిందంటే, ఇట్లాగే న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేము రాజ్యాంగాన్ని కాపాడుతాం, రాజ్యాంగాన్ని కాపాడుతాం అని ఎంతో విధంగా గొప్పలు చెప్పుకుంటారు. కనీసం కేసీఆర్ ప్రభుత్వంలో కట్టించినటువంటి బిఆర్ అంబేద్కర్ ఇరవై నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కూడా కనీసం గేట్లు ఓపెన్ చేసి కనీసం ఒక పూలదండ వేయలేదు. అది ఎంతో బాధాకరంగా అయిన విషయం ఈరోజు. కావున ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, మనం ఏ కులంలో పుట్టింది గొప్ప కాదు, మనం ఏం సాధించామనేది గొప్ప.
ఈ విధంగా నేను చెప్పుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజయాలను ఖచ్చితంగా మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం వివరించి చెప్పాలి. కులంలో పుట్టింది గొప్ప కాదు, మానవుడిగా బతికింది గొప్ప. ఏదైనా సాధించి చూపించి అప్పుడు మన కులంని అని మనం చెప్పుకోవాలి. కానీ ఈరోజు రాజకీయాలలో ఏమైపోతుందంటే కులం ముందు పెట్టుకొని నడుస్తున్నారు. ఓట్లు అడిగినప్పుడు కులం గుర్తుకు రాదు రాజకీయ నాయకులకి, కానీ పదవులు వచ్చేసరికి మా కులం, మా కులం, మా కులం. ఈ కులం పిచ్చి అనేది విడిపోయేదాకా రాజ రాజకీయాలు అనేది బాగుపడవు. సో ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, కులం కాదు ఇంపార్టెంట్, ఒక మనిషి వ్యక్తిత్వం ఇంపార్టెంట్. ఆ మనిషి సాధించే లక్ష్యం అవి ముందుకు పెట్టుకొని సాగాలంతే. ధన్యవాదాలు.
ఈరోజు మరి మనము అమీన్పూర్ మండల్లో మనము కాటా రాజుగారి మరి సునీతక్క వారి ఆధ్వర్యంలో మనం అంబేద్కర్ వర్ధంతి అనేది అరవై ఎనిమిదవ వర్ధంతి అనేది ఘనంగా జరుపుకుంటున్నాము. మరి అట్టి ఈ కార్యక్రమానికి పెద్దలు ex ward member Satyanarayana Goud గారు మరియు యూసఫ్ గారు మరియు కాలనీ వాసులు ఎంతో అధికంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటేష్ గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఎందుకంటే భారతదేశంలో మనము ఒకసారి ఆలోచించుకోవాలి, వెనుకబడిన ప్రాంతం వాళ్ళు ఉండి దీనికి వాళ్ళు వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ వెనుకబడి కించపరుస్తూ ఉంటే అంబేద్కర్ గారు దాన్ని ఆశించి దాన్ని అలా జరగద్దు అని చెప్పేసి అట్లాంటి వ్యక్తి అంత వెనుకబడిన కులంలో పుట్టి కూడా అతను ఒక రాజ్యాంగం రాసి ఇట్లా ఇప్పుడు ఆ రాజ్యాంగంనే మనం చూస్తున్నాము. ఈ రాజ్యాంగంని ఇంకా కూడా మనం ఫాలో అవ్వాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇంత విజయం చేయడానికి కార్యక్ర మన కాటా రాజు సునీతక్క వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి.